Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి రేషన్ కార్డులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వం అర్హులైనటువంటి అందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులను అందించాలి అనేటువంటి ఆలోచనలో ఉంది. దీనికోసం తెలంగాణ ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సబ్ కమిటీలో ఎవరికి తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలి అనే దానిపైన సూత్రప్రాయంగా కొన్ని నిర్ణయాలను ప్రకటించడం జరిగింది. అంటే ఎవరు అర్హులు అనే దానికి కొన్ని సూచనలను ఇవ్వడం జరిగింది. అవి ఏమిటి అంటే, గ్రామీణ ప్రాంతంలో ఒకటిన్నర లక్షల వార్షిక ఆదాయం ఉన్నటువంటి వారు, అదేవిధంగా మాగాని మూడున్నర ఎకరాల లోపు, చెలక ఏడున్నర ఎకరాల లోపు ఉన్నటువంటి వారిని తెల్ల రేషన్ కార్డులకు అర్హులుగా సబ్ కమిటీ సూచనప్రాయంగా తెలపడం జరిగింది. ఇక పట్టణ ప్రాంతంలో పరిశీలించినట్లయితే వార్షిక ఆదాయము రెండు లక్షల వరకు ఉన్నటువంటి వారిని ఈ తెల్ల రేషన్ కార్డులకు అర్హులుగా ఈ సబ్ కమిటీ సూచనప్రాయంగా తెలపడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల పదిహేను తర్వాత నుంచి అర్హులైనటువంటి వారందరికీ తెల్ల రేషన్ కార్డులను ఇవ్వాలి అనేటువంటి ఆలోచనలో తెలంగాణ ప్రభుత్వం ఉంది. ఈ సబ్ కమిటీ సూచనల మేరకు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెల్ల రేషన్ కార్డులను ఇచ్చేటువంటి ఏర్పాటు అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటికే రేషన్ కార్డులు ఉండి రేషన్ కార్డులలో అప్డేట్స్ చేసుకోవాలి అనే వారికి కూడా ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పేటువంటి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది తెల్ల రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.